ఆది పర్వం భాగం అరవై రెండు. అర్జునుడు లక్ష్యాన్ని ఛేదించుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, బ్రాహ్మణ సమూహం మధ్యలో అర్జునుడు లేచి నిల్చున్నాడు. మిక్కిలి సుందరుడు వీరుడు అయిన అర్జునుడు ధనుస్సెక్కుపడ్డానికి సిద్ధపడ్డం చూసి బ్రాహ్మణ సమాజం అంతా చకితమైపోయింది. కొందరు అతను తమను పరిహాసాల పాలు చేయడం లేదు కదా అనుకున్నారు. కొందరు ఈ కారణంగానే రాజులు బ్రాహ్మణులను ద్వేషిస్తున్నారు అనుకున్నారు. ఇంకొంతమంది ఉత్సాహవంతుడైన ఈ వీరుని మనోరథం నెరవేరాలి, చూడండి సింహంలా టీవీగా నడుస్తున్నాడు, గజరాజులా బలిష్టంగా ఉన్నాడు, ఇతనన్నీ చేయగలడు, అతనిలో శక్తి లేకపోతే ఇంత సాహసానికి ఎందుకు పూనుకుంటాడు, తపశ్శక్తి దృఢ నిశ్చయం గల బ్రాహ్మణునికి అసాధ్యమైనది ఏది ఉంటుంది, బ్రాహ్మణుడు తన తపశ్శక్తితో చిన్నది పెద్దది ఏ పనైనా చేయగలడు, పరశురాముడి యుద్ధంలో క్షత్రియుల్ని జయించాడు, అగస్త్యుడు సముద్ర జలాన్ని తాగేశాడు, ఇతనికి మనం ఆశీర్వదించినట్లయితే లక్ష్యాన్ని ఛేదించగలుగుతాడు అన్నారు. బ్రాహ్మణులంతా ఆశీర్వాదాలు కురిపించసాగారు. ఈ రీతిగా బ్రాహ్మణులందరూ తలో రకంగా మాట్లాడుకుంటున్న సమయంలో అర్జునుడు ధనస్సు దగ్గరికి చేరుకున్నాడు. ధనస్సుకు ప్రదక్షిణ చేసి కృష్ణునికి శివునికి మనస్సులోనే శిరస్సు వంచి నమస్కరించాడు. ధనస్సును పైకెత్తాడు. గొప్ప గొప్ప వీరులెవరూ ఎత్తలేని, నారి సంధించలేని ఆ ధనస్సును అర్జునుడు మాత్రం ఏ శ్రమ లేకుండా ఎత్తాడు. పనిలో పనిగా నారు కూడా కూర్చాడు. అక్కడ ఉన్న వారందరి కళ్ళు ఇంకా అర్జునుడి మీద పూర్తిగా కుదురుకోనే లేదు. ఇంతలోనే ఐదు బాణాలు తీసుకుని ఒక దానిని లక్ష్యానికి గురి చేసి కొట్టాడు. అది యంత్ర రంధ్రంలో జూరి కిందకి జారిపడింది. నలువైపులా కోలాహలం చెలరేగింది. అర్జునుని శిరస్సుపై దేవతలు పుష్పవృష్టి కురిపించారు. బ్రాహ్మణులు తమ ఉత్తరీయాలను ఎగరవేయసాగారు. అర్జునుని చూచిన ద్రుపదుని ఆనందానికి అవధులు లేవు. అతని మనస్సులోనే అవసరమైతే తాను తన సైన్యంతో సంపూర్ణంగా అతనికి సహాయపడాలని నిశ్చయించుకున్నాడు. అర్జునుడు తన పని పూర్తి చేయడం చూసిన యుధిష్ఠిరుడు వెంటనే నకుల సహదేవులు వెంటబెట్టుకుని తమ నివాస స్థానానికి వెళ్ళిపోయాడు. ద్రౌపది చేతిలో వరమాల పట్టుకుని అర్జునుడిని సమీపించి అది అతని మెడలో వేసింది. బ్రాహ్మణులు అర్జునుడికి సత్కరించారు. వారు ద్రౌపదిని వెంట పెట్టుకుని రంగమండపం నుంచి బయటికి వెళ్ళిపోయారు. ద్రుపదుడు తన కుమార్తె వివాహాన్ని ఒక బ్రాహ్మణుతో జరిపించడానికి సిద్ధపడడం చూసిన రాజులు క్రోధంతో పరస్పరం చూశారా ద్రుపద మహారాజు మనల్ని గడ్డి పరక్కంటే హీనంగా చూసి ఉత్తమరాలైన తన కుమార్తెను బ్రాహ్మణునికి ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నాడు, మనల్ని పిలిచి ఇలా అవమానపరచకుండా ఉండాల్సింది, ఇతను మనల్ని కొద్దిగా కూడా పరిగణించలేదు కనుక ఇతనికి మనం ఏమాత్రం ఉపేక్షించకుండా సంహరించడమే ఉచితం. రాజుల్ని ద్వేషించే ఈ దురాత్ముడిని విడిచిపెట్టడానికి తగిన కారణమేమీ లేదు. తన కుమార్తెకు తగిన వరుడు మనలో ఎవరూ లేరనే అనుకున్నాడా ఇతడు? స్వయంవరం క్షత్రియులుగా ఉద్దేశింపబడింది, ఇందులో బ్రాహ్మణులు ప్రవేశించడానికి అధికారం లేదు. ఈ కన్య మనల్ని వరించకపోతే ఆమె నిప్పుల్లో పడేయాలి. బ్రాహ్మణ కుమారుడు చాపల్యం కొద్దీ మనకు అప్రియం చేశాడు, అయితే అతడు బ్రాహ్మణ కనుక విడిచిపెట్టడమే ఉచితమని నిశ్చయించుకుంటూ తమ తమ ఆయుధాలు దూసి ద్రుపదుని సంహరించడానికి ముందు గురికారు.
రాజుల క్రోధం చూసి ద్రుపదుడు భయపడ్డాడు. బ్రాహ్మణులను శరణుజొచ్చాడు. ద్రుపదుని భయం, రాజుల దాడి చూచిన భీమసేనుడు, అర్జునుడు వారి మధ్యకు వచ్చారు మధ్యకు వచ్చారు. రాజులు వారి మీద వాదుకు దిగారు. బ్రాహ్మణుల ఏకకంఠంతో జింక చర్మాల్ని కమండలాలని ఊపుతూ, భయపడకండి, మేం మీ శత్రువులతో పోరాడుతామన్నారు. అర్జునుడు నవ్వి బ్రాహ్మణులు ఒక వారగా నిలబడి జరిగే చిత్రాన్ని చూడమన్నాడు. తానొక్కడే వారికి ఎక్కువని నచ్చజెప్పాడు. అర్జునుడు ధనస్సునెక్కుపెట్టి భీమసేనునితో కలిసి పర్వతంలా చలించకుండా నిలబడ్డాడు. మదించిన కర్ణుడు మొదలైన వీరులు ఎదురుపడగానే వారి మీద విరుచుకుపడ్డాడు. అక్కడున్న వీరులందరూ యుద్ధంలో బ్రాహ్మణులను సంహరించడం అధర్మం కాదని వారి మీద దాడి చేశారు. కర్ణార్జునులు ఎదురుపడ్డారు. అర్జునుడు బాణం లాగి కొట్టాడు. కర్ణుడు యుద్ధరంగంలోనే మూర్చిపోయినంత పనైంది. ఇద్దరు గొప్ప పరాక్రమంతో ఒకరినొకరు జయించాలనే కాంక్షతో తమ తమ హస్తనైపుణ్యాన్ని చూడసాగారు. కర్ణుడు, మీరు బ్రాహ్మణులైనప్పటికీ మీరు చూపే ఈ హస్తనైపుణ్యం నాకు చాలా ఆనందం కలిగిస్తోంది. మీ ముఖంలో ఏమాత్రం విచారం కనబడడం లేదు. పైగా మీ హస్తకౌశలం విలక్షణంగా ఉంది. మీరు సాక్షాత్తు ధనుర్వేదం కానీ పరశురాముడు కానీ కాదు కదా, స్వయంగా విష్ణువో ఇంద్రుడో తను దాన్ని మరుగుపరుచుకుని నాతో యుద్ధం చేస్తున్నట్లు నాకు అనిపిస్తోంది. నేను క్రోధంతో నిండి యుద్ధం చేసినట్లయితే దేవరాజు ఇంద్రుడు, పాండుసుతుడు అర్జునుడు తప్ప వేరెవరు నా ఎదురు నిలవలేరని నా నమ్మకం అన్నాడు. అర్జునుడు, కర్ణ, నేను సాక్షాత్తు ధనుర్వేదాన్ని కాను, పరశురాముణ్ణి కాను. నేను సమస్త రహస్యాలు తెలిసిన ఒక శ్రేష్ఠుడైన బ్రాహ్మణ యోధుణ్ణి. మా గురుదేవుల అనుగ్రహం వల్ల బ్రహ్మాస్త్రము, ఇంద్రాస్త్రము నాకు అభ్యస్తమైనవి. నేను నిన్ను జయించడానికి స్థిరంగా నిలిచి ఉన్నాను. నీవు నీ వేగాన్ని చూపు అన్నాడు. మహారథి అయిన కర్ణుడు బ్రహ్మాస్త్ర విశారదుడైన శత్రువు అజేయుడని భావించి యుద్ధం నుంచి తొలగిపోయాడు. కర్ణార్జునులు ఒకరితో ఒకరు తలబడే సమయంలోనే మరొక చోట శల్య భీమసేనులు పరస్పరం పురికొల్పుకుంటూ మదించిన ఏనుగుల్లా యుద్ధం చేయసాగారు. ముందుకు లాగి వెనక్కి వంచి ఒకరినొకరు పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. రాళ్లు రాపిడి పొందినట్లుగా ఇద్దరు శరీరాలు చర్చర్లాడుతున్నాయి. రెండు గడియల సేపు ఇలా పోరాడాక భీమసేనుడు శల్యుని నేలకు పడగొట్టాడు. బ్రాహ్మణులందరూ ఆనందంతో నవ్వసాగారు. భీమసేనుడు తన శత్రువుని నేలకూల్చి కూడా చంపకపోవడం వారందరికీ చాలా ఆశ్చర్యం కలిగించింది. ఈ రీతిగా భీమసేనుడు శల్యుని పడగొట్టడం, కర్ణుడు యుద్ధభూమి నుండి తొలగిపోవడంతో అందరికీ సందేహం కలిగింది. అందరి అనుమతితోనే యుద్ధం ఆపేయబడింది. శ్రీకృష్ణ భగవానుడు ముందుగానే వారు పాండవులను గుర్తించాడు కనుక అతడు రాజులందరికీ చాలా సౌమ్యంగా ఈ వ్యక్తి ధర్మానుసారంగా ద్రౌపదిని పొందాడని కనుక అతనితో యుద్ధం చేయడం ఉచితం కాదని నచ్చ చెప్పాడు. శ్రీకృష్ణుడు సముదాయం చెప్పడం చేత భీమసేనుడు పరాక్రమం చూసి విస్మితులై అందరూ యుద్ధం చాలించి తమ తమ నివాస స్థానాలకు మరలి వెళ్ళిపోయారు. క్రమక్రమంగా గుంపులు తొలగిపోయాయి. భీమసేనుడు అర్జునుడు బ్రాహ్మణుల చుట్టూ జరగా ద్రౌపదిని వెంట పెట్టుకుని తమ నివాసస్థానమైనటువంటి కుమ్మరింటికి వెళ్ళిపోయారు. భిక్ష తీసుకుని వచ్చే సమయం గడిచిపోయింది.
కుంతి తమ పుత్రుడు సమయానికి రాకపోవడంతో అనేక రకాలుగా శంకిస్తోంది. వాత్సల్యపూరితమైన తల్లి మనసుకి ఇది సహజమే. ఆమె మనసు పరిపర విధాలా శంకించింది. దుర్యోధనాదులైనటువంటి ధృతరాష్ట్రపుత్రులు వారికి ఎక్కడైనా అనిష్టం కలిగించలేదు కదా అని ఒకసారి, రాక్షసులతో ఎక్కడా యుద్ధం సంభవించలేదు కదా అని ఒకసారి ఆమె అనుకోసాగింది. ఆ సమయంలో మూడవ జామున భీమసేనుడు అర్జునుడు ద్రౌపదిని తీసుకొని కొమ్మరింటికి వచ్చారు.